Welcome to the Crime Counter News India channel. Khammam దానవాయిగూడెంలో మున్నేరు రిటర్నింగ్ వాల్ నిర్మాణ పనులు పరిశీలించిన తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
ఇటువంటి దగ్గర సాయిల్ టెస్టింగ్ చేస్తున్నారండి?
ఎక్కువ మంది.
సో ఎన్ని రోజులు పట్టుద్ది మీరు యాక్చువల్గా మన గవర్నమెంట్ దాంట్లో మీరు ట్యాకిల్ చేయడానికి? ఫిక్స్ అయిపోవాలి. మనది ఏ ఏరియా ఎంత వస్తుందో కూడా ఇది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ రావాలి. గవర్నమెంట్ దాంట్లో ఎంత వస్తుంది మనకి ఇప్పుడు అక్విజిషన్, ప్రైవేట్ది ఎంత అక్విజిషన్ చేయాలి?
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు పెగ్ మార్కింగ్ పెట్టారు సార్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకుని.
ఎన్నాళ్ళైంది పెట్టి?